శ్రీ స్వామి అమ్మవార్ల శ్రీ పుష్పయాగ మహోత్సవం రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా చివరి రోజు నిత్య కళ్యాణ మండపమునందు సర్వాంగ సుందరంగా సుగంధభరిత పరిమళాలు వెదజల్లే పుష్పాలతో అలంకరించిన నిత్య కళ్యాణ మండపమునందు శ్రీ స్వామి అమ్మవార్ల శ్రీ పుష్పయాగం వేద పండితులు, అర్చకులు, వ్రత పురోహితులు మంగళ వాయిద్యాల నడుమ శాస్త్రోక్తంగా శ్రీ స్వామి అమ్మవార్లకు ముందుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహ వచనం, వేదమంత్రాల నడుమ జాజి, సన్నజాజి, సంపెంగ, మల్లె, గులాబీ, చామంతి, మొగలి రేకులతో శ్రీ స్వామి అమ్మవార్లకు పుష్పాభిషేకం నిర్వహించి శ్రీ పుష్పయాగ మహోత్సవానికి వచ్చిన ముత్తైదువులకు రవికిల ముక్కను తాంబూలం సమర్పిస్తారు. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవాలకు దూర ప్రాంతాల నుండి భక్తులు ముందుగానే వచ్చి శ్రీ స్వామివారి సన్నిధిలో బస చేస్తారు. పెళ్లి చేసుకున్న ప్రతి కొత్త జంట సత్యనారాయణ స్వామివారి వ్రతం ఆచరించడం, నూతన గృహ ప్రవేశాలలో స్వామివారి వ్రతం చేయించుకోవడం తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఆనవాయితీగా ఎప్పటి నుంచో వస్తోంది. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారు దేవుడిగా, సిరి సంపదలకు నిలయమైన దేవుడిగా శివకేశవులు ఇరువురు ఒకే పీఠంపై ఉండటం ఈ ఆలయం విశిష్టత. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ ఆలయంలోనే శివకేశవులు ఒకే పీఠంపై ఉండడం విశేషం. అందుకే తెలుగు రాష్ట్రాల ప్రజలు సంవత్సరంలో ఒక్కసారైనా శ్రీ స్వామి అమ్మవారిని దర్శిస్తారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి దంపతులు, chairman IV Rohit, AEO Kondalarao, PROD Krishnarao, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
అన్ని వరాలు ఇచ్చేవాడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మకుడు, ప్రణవస్వరూప స్వామిని కోరుకుంటాము. ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చే నిమిత్తమై స్వామి ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఇక్కడ కూర్చున్నంతసేపు కూడా వేరే ఆలోచన లేకుండా మనస్సంతా భగవంతుడి మీదే లగ్నం చేసి సగుణంచ గుణాతీతం గోవిందం
దేవదేవస్య
విశ్వం ఏన తస్మై నమస్తే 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 త్రిమూర్తి స్వరూప నమస్తే నమస్తే నమో. ఓం శ్రీ సత్యదేవాయ నమః.
ఓం అప్రమత్తాయ నమః. ఓం ప్రతిష్ఠితాయ నమః. ఓం స్కందాయ నమః. ఓం స్కంధధరాయ నమః. ఓం ధైర్యాయ నమః. ఓం వరదాయ నమః. ఓం విరామాయ నమః. ఓం విరజాయ నమః. ఓం మార్గాయ నమః. ఓం నేయాయ నమః. ఓం నయాయ నమః. ఓం అనయాయ నమః. ఓం వీరాయ నమః. ఓం సత్యమతాం శ్రేష్ఠాయ నమః.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. శిఖరాయ నమః. ఓం శ్రీ సత్యదేవాయ నమః. రాజరాజాయ నమః. ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీపాదాయ నమః. ఓం శ్రీ సత్యదేవాయ నమః. సత్యనారాయణ స్వామినే నమో నమః.
ఓం ఇంద్రాయ నమః. ఓం ఇంద్రసేనాయ నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. భక్త్యై నమః.
సమర్పయామి.